అహంకారం అహంకారం.
Tinmar మల్లన్నకా?
రే మల్లయ్య, గద్దార్ గాడు నలభై ఏళ్ళు రాకముందే చచ్చిపోయాడు. ఎందుకు ఎరికైనా? బతుకున్నోడి మీద పాట పాడేది, చచ్చన్నోడి మీద పాట పాడేది. నేను వాడ బతుకున్న వ్యక్తి మీద పాపపు నా కొడక. అరే గద్దార్, గొంగలు వేసుకొని కాళ్ళ గజ్జలు కట్టుకొని చేతిలో కట్టె పట్టుకొని గుద్దల గోసి కొట్టంగానే కళాకారుడు కాదు బే, ఇక్కడ ఉన్నాడు చూడు, పాడతాయిను. ఇది నా సొంత పాట.
మడత పెట్టి అదేనా?
వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదమంటివి వెళ్ళి పోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. Why are you laughing? Why are you laughing?
పాడు పాడు.
ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశల ఊసులు నేర్పి ఏ మెరగనట్టు వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. నేను ఒక టైగర్నయ్యా. ముగ్గురు కొడుకులు ఒక పాప, అందరు పెళ్ళిళ్ళు చేసిన. నా బామ్మర్దిని వద్దులే, ముగ్గురు బామ్మర్దులు కోటీశ్వర్లు, నా కాళ్ళ కింద తొక్కిన అక్కడనే మడతపెట్టిన కుర్చీ,
కుర్చీ ఇప్పటికి ఆగట్లా.
అక్కడనే నా మరదలు తెచ్చి కుర్చేసింది, మడత కుర్చీ.
ఏ.